ఆశ్చర్యపరచబోతోంది.
అయ్యో, ఫోన్ వస్తోంది. ఫోన్ టచ్ చేయకూడదు, ఆడుకుంటాడు.
హలో,
జాకీ ఉన్నాడా? పక్కన మదన్ ఉన్నాడా?
ఉన్నావా? ఉన్నాడంట.
అయితే వాడికి ఫోన్ ఇవ్వు.
చెప్పండి, ఎవరు?
ఫ్యూచర్ లో నువ్వు గ్యాంగ్స్టర్ వి అవుతావా, మెకానిక్ అవుతావా?
గ్యాంగ్స్టర్ అవుతాను.
అయితే ఫోన్ కింద ఉన్న డ్రాని తెరు. లోపల ఏముంది?
ఒక గన్ ఉంది.
ఆ గన్ తీసుకొని ఇంట్లో లేనని చెప్పాడే ఆ జాకీ గాడి నుదుటి మీద గురి పెట్టరా.
పెట్టాను.
షూట్ చేయకురా. మాట్లాడకపోతే కాల్ చేస్తానని వాడికి చెప్పు.
మాట్లాడినానా?
రేయ్, ఉండ్రా ఉండ్రా ఉండ్రా, మాట్లాడతాను. రే ఎదవా, సిగ్గుగా లేదు? ఈ రోజు ఎందుకు పీకలా? అది వాణిశ్రీ. వాణిశ్రీయా? రేయ్, నిన్న సిల్క్, ఈ రోజు వాణిశ్రీయా? నువ్వు బాబువా ఫ్యాన్ బాయ్ వారా? రేయ్, తొందర పడగరా. రేయ్, అనుకున్న ప్లాన్ ని అనుకున్నట్టుగా అమలు చేద్దామని ఎదులేని మనిషి సినిమాకి యాంటనీని తీసుకెళ్ళా. కానీ కత్తి కాంతారం ఎగురొచ్చి పొడిస్తానని దొబ్బెట్టి సయ్య చేసి నన్ను యాంటనీకి పట్టిపోయాడు. వాడి గొంతులో కత్తి దొప్పి ఎలాగో తప్పించుకుని వచ్చానురా. మార్గాడు వాడి బాబుకి ఒక్క ఫోన్ చేశాడు. ఒకే ఫోన్, దాంతో మొత్తం మార్చేసాడు. నేను మెకానిక్ అయ్యాను. నేను 3 ఫోన్లు చేస్తాను రా, 3 ఫోన్లు. నువ్వు ఏ తొక్క పీకలేకపోయావు. నువ్వేం గ్యాంగ్స్టర్ రా ఎదవా. టెన్షన్ అవకురా, నాన్న దగ్గర ఇంకో మంచి ప్లాన్ ఉందిరా. ఏలూరుకి వెళ్తున్నానని చెప్పి క్లబ్కెళ్ళి దాకోబోతున్నావే అదా? అవును. నిన్ను ఈజీగా పట్టుకొని చంపుతాడు రా, కోడి పిల్లని చంపినట్టు చంపుతాడు. సరేరా, మరైతే ఇంకో మంచి ప్లాన్ వేసి యాంటనీ కదా ముగించేస్తాను రా. నువ్వేం ప్లాన్ తొక్క వెయ్యక్కర్లేదు, ప్లాన్ నేనేస్తా, నువ్వు చేసి చావు. చేస్తాను రా, చేస్తాను రా. చెప్పరా ఏం చేయాలో. మిగతా వాళ్ళని నమ్మితేనే కదరా ప్లాన్ దొబ్బుతోంది. నువ్వు నిన్ను నమ్ము, నువ్వు వాడితోనే క్లబ్కి వెళ్ళిపో. గ్యాప్ వదలకు, మిత్రుడిలా వెంటే ఉండి వాడి కథ ముగించాయి. బుర్రకెక్కిందా? నాకెందుకో ఇదే నేను నీతో మాట్లాడే ఆఖరి ఫోన్ కాల్ అనిపిస్తోంది. మొత్తం మార్చేయి నాన్న. రేపు మార్క్ ఇక్కడ మెకానిక్ గా ఉండాలి, మనమందరం బంగ్లాలో గ్యాంగ్స్టర్స్ గా ఉండాలి. మీ నాన్న అన్నిటిని మారుస్తాడ్రా, ఈ రోజు మిస్ అవ్వదు. This will be my freaking comeback.
అయ్యో, ఎక్కడుందో. ఇంకా నయ్యం, ఏం అవలేదు. రమ్య, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎవరైనా చూస్తారు, వెళ్ళిపో.
ఫోన్ని దొంగిలించేశారు కదా, అది ఎవడి దగ్గర ఉందో. వాడు ఏదో ఒకటి చేసి మళ్ళీ అంతా మార్చేస్తే అప్పుడు నువ్వు నేను అంతా మర్చిపోతాం.
అలాగేం జరగదు రమ్య, ఆ ఫోన్ ఖచ్చితంగా దొరుకుతుంది.
ఏంట్రా మసరాటి, మన ఇంటికి అమ్మాయి వచ్చింది. మన మార్క్ అమ్మాయిలంటే పడదు కదా.
ఎవడు కూసిందా?
బాబు, దీని మీదున్న బొమ్మని మీరు వెతుకుతున్నారని కుర్రాళ్ళు చెప్పారు. ఇలాంటిదే ఆ మదన్ మార్తాండ గ్యారేజీలో చూశాను బాబు.
మావయ్యా, నా బాబు ఆంటోనీని వేసేస్తాడు.
రేయ్, టైము డేటు మారింది, ఏం చేశారా? ఎవరితో మాట్లాడారా చెప్పండి రా.
మార్కే, నువ్వు నీ బాబుని కాపాడడానికి ఏమేం చేసావో అదే నేను నా బాబుని కాపాడడానికి చేస్తాను. లెక్కేసుకొని చూసుకో, మార్కులు కరెక్ట్ గా ఉంటాయి. డిసెంబర్ 30 తారీఖు మా నాన్నతో మాట్లాడేసా. నా బాబు జాక్కి నీ బాబు ఆంటోనీని చంపడానికి బయలుదేరాడ్రా.
ఏంటి మావా, ఏలూరుకు వెళ్ళలేదా?
లేదు మావా, ప్లాన్ చేంజ్ అయింది. ఈరోజు నీతోనే. రా మావా, క్లబ్లో ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది.
December 30. Hello
hello, నేను బంగారాజును మాట్లాడుతున్నా.
చెప్పు బంగారాజు.
రే రే మార్క్, ఒక డేట్కి ఒక్కసారే కదా ఫోన్ చేయగలం.
Only one call per day sir. అది మదన్ చేసేసాడు సార్.
ఆంటోనీ, నువ్వు ఈ రోజు క్లబ్కు వెళ్ళకు, నీకు స్కెచ్ చేశారు.
స్కెచ్చా? ఎవరు?
ఆ ఏకాంబరంగాడే.
ఏకాంబరమ్మా?
ఈ రోజు క్లబ్కు మాత్రం నువ్వు వెళ్ళక ఆంటోనీ.
ఆంటోనీకి స్కెచ్ వేశారని తెలిసి కూడా ఇంట్లో కూర్చోడానికి నేనేమన్నా పిరికివాణ్ణా?
బంగారాజుతో మనం వేసిన ఎత్తు కరెక్ట్ గా వర్కౌట్ అయింది. రెస్ట్ ఇన్ పీస్ మావా. రే, 1975లో ఈ రోజు నీ బాబు చావుని ఎవరు మార్చలేర్రా.
మావా, ఏకాంబరం నాకు స్కెచ్ వేశాడంట.
ఏంటది? ఏకాంబరం స్కెచ్ చేశాడా? ఇప్పుడే వాడిని వేసేస్తా.
మావా, చావు వస్తుందా నా ముందుకి? నా మిత్రుడు నువ్వు ఉండగా.
హైలా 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 హైలా.
కరెక్ట్, ఒక రోజుకి ఒక కాల్ మాత్రమే చేయగలం, కానీ 12 దాటిపోతే నెక్స్ట్ డే ని మర్చిపోయారు కదరా.
అయ్యో రే రే రే, ఫోన్ చేయకురా రే. నేను ఇప్పుడే ఆ పిచ్చిన కొడుక్కి కొంచెం కొంచెంగా అర్థమయ్యేలా చెప్పి ప్లాన్ వేసి పంపించాను రా. అయ్యో, వాడి బాబు ఫోన్ ఎత్తితే నా బాబు బతుకు బస్ స్టాండ్ అవుందే.
నానా, 1995 నుంచి మీ అబ్బాయి మార్క్ మాట్లాడుతున్నాను నానా.
అయ్యో అంతా అయిపోయింది. మార్తాండా మాట్లాడుతున్నాను రా, జాక్కి మార్తాండా.
జాకియా? మావా, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఆ మావా, ఏకాంబరాన్ని ట్రాక్ చేయమని చెప్తున్నాను మావా.
మా నాన్న ఫోన్ తీసుకుని మాట్లాడుతున్నా. నాన్న, నేను టైం ట్రావెల్ ఫోన్ నుంచి మాట్లాడుతున్నాను. జాకీ నేను నమ్మొద్దు, వాడే మిమ్మల్ని చెప్పబోతున్నాడు, ఏకాంబరం కాదు. రే జాకీ, అక్కడ మా నాన్నకి ఏమైనా అయిందో ఇక్కడ నీ కొడుకు నీ కాల్ చేస్తాను రా.
నాన్న, మార్క్ నన్ను షూట్ చేసినా నో ప్రాబ్లం, మార్క్ నన్ను చంపినా నో ప్రాబ్లం.
రే నోరు మూయిరా.
నువ్వు మాత్రం నేను చెప్పినట్టు వాడిని షూట్ చేసి చంపై. నేను ప్రాణాలతో మళ్ళీ వస్తాను. చచ్చి చచ్చి ఆడుకుందాం నాన్న, ఏం ప్రాబ్లం ఉండదు.
రే
రే మార్క్, ఉల్ఫ్ పేరు విన్నావారా? ఉల్ఫ్ తోడేలు వెంటే ఉండి నీ బాబుని క్లబ్బులో ఫ్యూచర్ లో అక్కడికొచ్చి నిన్ను.
జాకీ, టైం అవుతుంది, క్లబ్కు వెళ్దాం పదా.
ఒక్క నిమిషం మావా.
నానా నానా ఫోన్ తీసుకుని మాట్లాడు నాన్న.
రోజు నీ బాబు చచ్చాడ్రా.
ప్లాన్ మారిపోయిందిరా. ఆంటోనీ జాకీ కలిసి వస్తున్నారు, రెడీగా ఉండండి. ఈ రోజు ఎలాగైనా ముగించాలి.
ఏ ఏకాపురం
ఆంటోనీ, నీకు విషయం చెప్పాలి.
ఎరి పుష్పం ఏక, ఏం చెప్తావురా? నా మిత్రుడిని చంపడానికి ప్లాన్ చేసి ఏం చెప్తావు?
నీతో ఒకటి చెప్పాలి ఆంటోనీ.
మావా, వాడేం చెప్తాడో విందా ఉండు మావా.
ఉండు మావా, నిన్ను చంపడానికి క్లబ్ లో ఇంత మందిని సెట్ చేశాడు నీ మిత్రుడు. నేను కనిపెట్టడం వల్ల నువ్వు తప్పించుకున్నావు. వీడిని ఇప్పుడే లేపేస్తాను.
ఆంటోనీ, లాస్ట్ ఛాన్స్ ఇవ్వు, నీతో ఒకటి చెప్పాలి.
రేయ్, నీకేంట్రా లాస్ట్ ఛాన్స్?
మావా, వాడేం చెప్తాడో విందా ఉండు మావా.
లేదు మా
జాకీ, వాడేం చెప్తాడో విందామంటున్నాను కదా. అయినా వాడు పెద్దగా ఏం చెప్తాడని. బస్సులో మిస్ అయిన స్కెచ్ థియేటర్లోనూ వేసింది ఏకాంబరం కాదు, నా ప్రాణమిత్రుడు జాకీ మార్తాండా అని చెప్తాడా? నా పేరు చెప్పి గంజాయి అమ్మింది, గన్లు పంపించింది, అమ్మాయిలతో వ్యాపారం చేసింది. ఏ కొలంబియన్ డాను గాడి కాళ్ళు నాకింది ఏకాంబరం కాదు, నాతోనే ఉన్న నా ప్రాణమిత్రుడు జాకీ మార్తాండా అని చెప్తాడా?
నానా నానా, నేను టైం ట్రావెల్ ఫోన్ నుంచి మాట్లాడుతున్నాను. 1995 నుంచి
మీ అబ్బాయి మార్క్ మాట్లాడుతున్నాను.
జాకీ నేను నమ్మొద్దు.
వెంటే ఉండి నీ బాబుని క్లబ్బులో.
జాకీ పోదామా?
మావా ఒక్క నిమిషం. రే అవునరా, ఎన్నాళ్ళరా నీ వెనకాల కుక్కలు అత్తరు కానీ చావరా.
నీ చేతిలో ఉన్న గన్ను నీదై ఉండొచ్చు, అందులో బుల్లెట్లు నావిరా. జీవితంలో ఓ తండ్రే రా కొడుకుకి ప్రాణం పోస్తాడు, కానీ నా కొడుకు నాకు ప్రాణం పోసాడు ఓ ఫోన్ ద్వారా. ఒకడు 20 ఏళ్ళు ముందుకెళ్ళి నాతో ఎలా మాట్లాడారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ అదే నా మిత్రుడు చేసిన ద్రోహాన్ని నాకు తెలియజేసింది.
ఫోనా? ఏ సంవత్సరం నుంచి ఫోన్ వచ్చింది?
రేయ్, నువ్వు ఎవరివిరా? నీకెందుకు ఇవన్నీ చెప్పాలి?
1995.
అంటే నా ఫోన్ నా దగ్గర ఉండదా?
మంచిలో ఏంట్రా చెడు, చెడులో ఏంట్రా మంచి? జాకీ చెడ్డవాడు, ఆంటోనీ మంచివాడికి మంచివాడు, చెడ్డవాడికి మరీ చెడ్డవాడు. ఇక్కడ ఉన్న అందరూ నన్ను వదిలించుకోవాలనుకున్నారు కదా, ఆంటోనీ వదిలిపోడు, వదిలేసి పోడు.
నువ్వు ఇచ్చిన గంటల బుల్లెట్స్ లేకపోతే ఏంట్రా? ఈ క్లబ్ లో ఉన్న వాళ్ళందరూ నా వాడు. ఈ టైం మిస్ అవ్వదు మావా. ఇక్కడ నిన్ను చంపి నేను తిన్నగా 1995కి వెళ్ళబోతున్నా. Best day, best day for my best friend.
ఏంటి మళ్ళీ గ్యారేజ్కి వచ్చేసాను? ఏం జరిగిందో తెలియట్లేదే.
20 సంవత్సరాల క్రితం రౌడీ షీటర్స్ ఆంటోనీ ఇంకా ఏకాంబరాన్ని చంపిన నేరానికి జైలు శిక్ష అనుభవించిన రౌడీ జాకీ మార్తాండా ఈ రోజు విడుదలవుతున్నాడు.
నాన్న, జాకీ మిమ్మల్ని మళ్ళీ చంపేశాడా?
I am a gangster! <laughs> Jackie! I'm a gangster! I'm a gangster! I'm a gangster! I'm a gangster! I'm a gangster!
ఏకా సార్, మన కుర్రాళ్ళని పిలవండి. ఈ రోజు జాకీ మార్తాండా మార్క్ ఆంటోనీ అని తేలిపోవాలి. పిలవండి సార్.
ఎవరు బాబు మన కుర్రాళ్ళు? ఎవరిని పిలవమంటావు?
మీరేం సార్ గ్రీసు చిల్లల బెల్లంతో ఉన్నారు?
బొక్కలనా బనియన్కే కాదు, నిక్కర కూడా ఉన్నాయి.
I'm a gangster!
అవును, నువ్వు గ్యాంగ్స్టర్ వే.
నేను మళ్ళీ గ్యాంగ్స్టర్.
ఏమైంది నీకు? నువ్వు మొదటి నుంచి గ్యాంగ్స్టర్ వే.
రేయ్!